హాయ్, హలో, నమస్తే. Welcome to s63 entertainments. నేను మీ అలంకృత. సో వరకట్న వేధింపులకని, అక్రమ సంబంధాలకని ఈ మధ్య కాలంలో చాలా మంది ఏదైతే ఈ పెళ్లి అనే బంధం ఉందో, ఒకప్పుడు చూసుకుంటే ఈ ఏడడుగుల బంధానికి చాలా ప్రాముఖ్యత ఉండేది, చాలా పద్ధతులు ఉండేవి. బట్ ఇప్పుడు ఒక ఇద్దరు మనుషులు కలిసి ఉండాలంటే వాళ్ళ మధ్య డబ్బు ఉండాలి, వేరొక ఎక్స్ట్రా ఎఫైర్స్ ఉండాలి, ఇంకా బ్లా బ్లా ఉండాలి, వరకట్నాలు ఉండాలి, ఇంకా చాలా ఉండాలి. సో ఇప్పుడున్న సొసైటీలో ఇది జరుగుతుంది. బట్ వరకట్న వేధింపుల వలన ఒక అమ్మాయి నిట్ట నిలువుగా ప్రాణాలైతే వదిలేసింది. తిరుపతి లక్ష్మీ ప్రసన్న అని ఇద్దరి దంపతులు, వాళ్ళిద్దరు ఆల్రెడీ 2 years బ్యాకే పెళ్లి చేసుకున్నారు. వాళ్ళకు ఒక బాబు కూడా పుట్టాడు. సో వీళ్ళిద్దరు ఏంటంటే సాఫ్ట్వేర్స్, బెంగళూరులో ఉండేవారు. ఈ అమ్మాయి పెళ్లి అవ్వక ముందు లేదంటే పెళ్లి అయిన తర్వాత కూడా సాఫ్ట్వేర్ జాబ్ అయితే చేసేది. ఎప్పుడైతే కొడుకు పుట్టడంతో ఇంకా కుదరకపోవడంతో జాబ్ మానేసిందో అప్పటి నుంచి ఇంట్లోంచి ప్రెజర్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. ఎందుకంటే ఈ అమ్మాయి జాబ్ చేయడం మానేసింది కాబట్టి మరి డబ్బులు రావట్లేవని అనుకున్నారో లేదంటే ఏ విధంగా అనుకున్నారో తెలీదు. వాళ్ళ నాన్న మాట్లాడే విధానాన్ని బట్టి కట్నం మంచిగానే ఇచ్చినారు, గోల్డ్ మంచిగానే పెట్టినారు, అన్ని సంప్రదాయబద్ధంగానే అన్ని వాళ్ళకి కావాల్సిన అన్ని కూడా చేకూర్చారు. అండ్ దాని తర్వాత ఇంకా ఎక్స్ట్రా డబ్బులు అడిగితే కూడా వాళ్ళకి ఏదో ఫ్లాట్ బిల్డింగ్ ఉంది, దాన్ని కూడా ఇది ప్రాసెస్ లో ఉంది, అది కూడా మీకు ఇస్తామని చెప్పేసి సగం అని చెప్పేసి వాళ్ళ నాన్నగారు అయితే మాట్లాడడం జరుగుతుంది. బట్ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే అంత చిన్న పిల్లోడిని వదిలేసి ఒక అద్దం మీద తను తన కొడుకు ఎవరైతే ఉన్నాడో వాళ్ళ అత్తమామకు గానీ హస్బెండ్ గానీ ఇవ్వకుండా వాళ్ళ పేరెంట్స్ నే పెంచుకోమని ఒక సూసైడ్ నోట్ లాగా రాసి చనిపోయింది, ఉరేసుకుంది అని అంటే అసలు నమ్మశక్యం కాని విషయంగా ఉంది. ఎందుకంటే తను ఎంత పెయిన్ తీసుకుంటే యాక్చువల్ గా తను చూస్తుంటే చాలా చిన్న ఏజ్ లాగా కనిపిస్తుంది ఈ లక్ష్మీ ప్రసన్న అనే అమ్మాయి. యాక్చువల్ గా వీళ్ళిద్దరు బెంగళూరులో ఉన్నప్పుడు చాలా చక్కగా ఉండేవారంట. ఎప్పుడైతే అత్తగారింటికి వచ్చారో బాబు పుట్టిన తర్వాత అప్పటి నుంచి ప్రాబ్లమ్స్ అయితే స్టార్ట్ అయిపోయాయంట. వాళ్ళ నాన్నగారికి కూడా ఒకసారి అయితే చెప్పడం జరిగిందంట, ఇట్లా వరకట్న వేధింపులు జరుగుతున్నాయి అది ఇది అని చెప్పేసి వాళ్ళ నాన్నగారు కూడా మాట్లాడడం జరిగిందంట. చివరికి వాళ్ళ నాన్న వాళ్ళనే కానీ లేదంటే వాళ్ళ ఇంటి సైడ్ తరపు వాళ్ళనే కానీ ఎవరిని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక, తనకు పెట్టే టార్చర్ భరించలేక మానసికంగా కుంగిపోయి కుమిలిపోయి తనైతే సూసైడ్ చేసుకోవడం అయితే జరిగిందనమాట. సో ఇప్పుడు జగిత్యాలలో ఇల్లు ఏదైతే ఉందో తన డెడ్ బాడీని తీసుకొని రావడం అయితే జరుగుతుంది కార్యక్రమాలకి. అంటే దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి, పెద్ద పెద్ద చదువులు చదివినా కానీ వాళ్ళు మనస్తాపానికి గురైపోయి వాళ్ళ అధైర్యానికి లోనైపోయి, లేదంటే మా నాన్న వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టడం, ఇప్పుడు నా కొడుకు పుట్టాడు, లేదంటే నేను ఇంటికి వెళ్తే ఎలా ఉంటుంది పరిస్థితి అని చెప్పేసి చాలా మంది అంటే తల్లిదండ్రుల నుంచి అలాంటి ప్రోత్సాహం లేకనా లేదంటే వీళ్ళకి ఎలాంటి పరిస్థితుల వల్ల ఇలాంటివి జరుగుతున్నాయో అర్థం కావట్లేదు. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సొసైటీలో ఇట్లాంటి అక్రమాలు అయితే చాలానే జరుగుతూనే ఉన్నాయి. ఎందుకంటే ఒక ప్రాణం అనేది ఎంతో విలువైనది, మళ్ళీ పుడతామో పుట్టమో కూడా తెలీదు. ఆఫ్టర్ ఆల్ వరకట్న వేధింపులు, వీళ్ళు డబ్బుకు ఆశపడి ఒక అమ్మాయి ప్రాణం అయితే తీశారని జరుగుతుంది. ఈ అంటే వీళ్ళ అత్తగారింటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తనని ప్రెషర్ పెట్టడం, మానసికంగా ఇబ్బంది పెట్టడం జరగడం వల్లే తను మనస్తాపానికి గురైపోయి ఆ సూసైడ్ నోటు అద్దం మీద రాసి చనిపోవడం అయితే జరిగిందని మనకైతే వాళ్ళ నాన్నగారు వెల్లడించారు. కాబట్టి నెక్స్ట్ ఫర్దర్ గా దీనికి ఏం జరుగుతుందో చూద్దాం ఒకసారి.